హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక టైం వచ్చేసి ఇంకా 6, 6:30 అవుతుంది. ఇంకా మంచి నిద్ర అయితే పడుతుందన్నమాట. ఇంకా కరెక్ట్ టైం అంటే టైం ఇంకా 6 గంటలకు మెలకు వచ్చేస్తుంది. ఇంకా చపాతీ పిండి ఏంటంటే ప్యాకెట్ ముందుగానే డైనింగ్ టేబుల్ మీద నేను పెట్టుకున్నాను, నైటే పెట్టుకుని ఉంచుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ ఇంకా పిండి కలిపేద్దాం అన్నట్టుగా ఇంకా టేబుల్ మీద పెట్టేసి ఉంచాను. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే ఇంకా పిండి కలిపేస్తున్నాను. టిఫిన్ అయితే ఇంకా పూరీ చేద్దామని పిండి అయితే కలిపేసుకుని అయితే పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పూరీ చేసామంటే ఇంక ఇంట్లో అందరూ మాట్లాడకుండా తినేస్తారు టిఫిను. లేదంటే ఇంకా మొక్కలు అయితే ఇంకా ఈ పక్కకి ఆ పక్కకి పెట్టుకుంటారన్నమాట. ఏ ఉప్మా అలాంటివి చేస్తే ఆ ఫేస్లో కరెంట్ పోతుంది. అదే పూరీ చేయనివ్వండి, ఫేస్లో కరెంట్ వచ్చేస్తుంది, అంటే లైట్ వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే ముందైతే ఇంకా కర్రీ కూడా వండేస్తున్నాను. పిండి కలిపేసి పక్కన పెట్టేసాను కదా. ఒక పక్కన వేడి నీళ్ళు పెట్టాను, ఒక పక్కన రైస్ పెట్టాను. ఇంకా ఇక్కడైతే ముందు కర్రీ రెడీ చేసేస్తున్నాను. ఇంక కుక్కర్లో అయితే వండేస్తాను అనమాట, తొందరగా అయిపోతుంది. ఇంకా పూరి అంటే ఏంటంటే మళ్ళీ ఆ పూరీలన్నీ వత్తాలి కదా, చాలా కొంచెం టైం పడుతుంది. అందుకని కొంచెం కర్రీ అలాంటివి సులువుగా చేసేసుకోవాలంటే ఇంక ఇలా కుక్కర్లో వండేయాలి. ఇంకా అన్నీ తాలింపు పెట్టేసామంటే ఇంకా అయిపోతుంది. ప్రొద్దుట ఇంత బిజీగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ వేడి నీళ్ళు నేను కలుపుకుంటాను, ఆ వేడి నీళ్ళు తాగడానికి కూడా అవ్వదు. ఈయనైతే నేను సగం తాగి అక్కడ పక్కన పెట్టేశాను. ఈయనైతే ఏంటి నీళ్ళు వేడి నీళ్ళు తాగలేదు తాగలేదు అంటున్నారు. ఎక్కడ టైం ఉంది తాగడానికి అనేసి అయితే అని అంటున్నాను అనమాట నేను. అంటే అంటే ప్రొద్దుట అంత బిజీ బిజీగా ఉంటుంది. ఇంక ఇక్కడ తాలింపు పెట్టేసామంటే ఒక పని అయిపోతుంది అన్నమాట. ఇంకా లెమన్ వాటర్ తాగుతున్నాం కదా, ఈయనైతే ఇంకా లెమన్ అయితే చాలా తీసుకొచ్చేసారు. ఏమన్నా పచ్చడి పెట్టుకుంటే బాగుండు అనుకుంటున్నాను. మళ్ళీ ఇవన్నీ నిలవ ఉంటాయో లేదో తెలియదు అని అయితే అనిపిస్తుంది నాకైతే. ఏదన్నా అంటే కర్డ్ రైస్లోకి ఇంకా నిమ్మకాయ పచ్చడి ఏమన్నా చేసుకుంటే బాగుండు అనుకుంటున్నాను. చూడాలి, చెయ్యాలి. సింపుల్గా అన్నమాట, కొంచెం అంటే తక్కువ పచ్చడి పెట్టుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. టైం అయితే ఇంక అసలు ఉండట్లేదు అన్నమాట. ఇంక అన్నీ ఒక్కొక్క పనికి ఒక్కో టైము <clears throat> ఇంక అలాగా పెట్టేసుకుని ఆ పనులన్నీ అవుతున్నాయేమో. ఇంకా ఎక్స్ట్రా ఏదైనా పని పెట్టుకున్నా కూడా అస్సలు టైం ఉండట్లేదు.
ఇంక ఈరోజైతే ఇంకా నైట్ నిన్న చేసిన కర్రీ అయితే ఉంది నాకు, అంటే మాకు ఇంక వేరే కర్రీ ఏం చేయట్లేదు. ఇంక రైస్ ఒక్కటే వండుకోవడం. ఏదైనా కర్రీ ఉంటే ఇంకా అలా సరిపెట్టేసుకుంటున్నామట. ఎందుకంటే మనకు కూడా రెస్ట్ ఉండాలి కదా, ఇంక అస్తమాను వంటగదిలోనే అయిపోతుంది టైం అంతా. ఇంక అందుకని అంటే కొంచెం నిన్న అరటికాయ కర్రీ వండాను, కొంచెం ఎక్కువనే ఉండిపోయింది. ఇంకా అది కాదన్నట్టు ఇప్పుడు మరీ కర్రీ చేశానంటే ఇంకా ఆ కర్రీ అలానే ఉండిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అదే సరిపెట్టేసుకుందాం అని చెప్పేసి అయితే ఇంకేమి నేను వంట అయితే ఇంక కర్రీ ఏం చేయట్లేదు. ఇంక రైస్ కూడా వండేసాను కదా. ఇంక ఈరోజు ఇంకా మా అమ్మాయికి అయితే లంచ్ బాక్స్ ఏం పెట్టలేదు, ఇంకా అంటే వద్దని చెప్పింది. నేనైతే మామూలుగా ఇంకా వండేసాను రైస్ వచ్చి. తను కర్రీ ఇంకేమైనా వండమంటే వండుదామని అనుకున్నాను, ఇంకేం వద్దన్నది కదా, ఇంకా కర్రీ ఇంకా ఏమి కర్రీ వండలేదు. ఇక్కడైతే ఇంకా పూరీ కర్రీ కూడా అయిపోయింది. ఇంక శనగపిండి కలిపేసుకోవడమే పైన. కొంచెం మళ్ళీ స్టవ్ వెలిగించి కొంచెం ఇలా కలిపేసుకుని కొంచెం దగ్గర ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా కుక్కర్లో వండడం వల్ల ఏంటంటే ఈ కర్రీ వచ్చేసి గట్టి పడకుండా బాగానే ఉంటుంది అన్నమాట. కొంచెం పలచగానే మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేశాను, కొంచెం ఆయిల్ కూడా వేడైపోయింది. ఇంకా పూరీలు ఒత్తేసుకోవడమే. ఇంకా ముందుగా ఎవరైతే వెళ్తారో వాళ్ళకైతే ముందు వేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంక అందరికంటే లాస్ట్ వచ్చేసి ఇంక నేనే ఇంక లాస్ట్లో అయితే ఇంకా పూరీ చేసుకుని అయితే తింటాను. ఇంకా అందరూ అయిపోయిన తర్వాత, అందరూ వెళ్ళిపోయిన తర్వాత. ఈ కర్రీ కాకుండా వేరే ఏదైనా చేద్దామని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే వీళ్ళకి వేరే ఏ కర్రీ చేసినా ఇంకా పూరీ కర్రీ, పూరీ కంటే మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తాం కదా, ఇంకా పూరీకి ఈ కర్రీయే వేసుకోవాలి అన్నట్టుగా ఇంకా వాళ్ళకి ఇది బాగా అలవాటు అయిపోయింది. కాకపోతే ఏంటంటే పూరీ చేసుకున్నా చపాతీ చేసుకున్నా కర్రీస్ ఏమైనా ఇందులో తినచ్చు, బాగుంటాయి. వెరైటీ వెరైటీగా తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా చికెన్ కర్రీ అలాంటివి కూడా చాలా బాగుంటుంది. ఇంకా అందుకని ఇంకా ఆ ఇంట్లో ఆలు కూడా ఉండిపోయినాయి ఎక్కువగా, అందుకని నేను చేశాను. లేకపోతే వేరే ఏదైనా చేద్దామని అనుకున్నాను. నాకైతే ఇలా ఈ కర్రీ కంటే ఇంకా మామూలుగా వేరే ఏదైనా వెరైటీగా కర్రీ చేస్తే నచ్చుతుంది. కానీ అందరి కోసం ఆలోచిస్తాను కదా, అందుకని ఇంకెప్పుడు ఈ కర్రీ చేస్తూ ఉంటాను అనమాట, పిల్లలకి ఇష్టం అని చెప్పేసి. ఇంక ఇక్కడ టిఫిన్ రెడీ చేసేసాను. ఇంక టిఫిన్ అయితే ఇంక ఇచ్చేయడమే. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము కూడా టిఫిన్ చేసేసి ఇంకా కొంచెం బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. అందుకని ఇక్కడ నేను రెడీ అయిపోయాను. ఈరోజు వంట లేదు, ఏమీ లేదు కదా, రైస్ అయితే వండేసాను, కూర అయితే ఉంది కదా, అందుకని ఇంకా బయట పని ఉంటే ఇంకా రెడీ అవ్వనమాట. నేను అమ్మ కలిపి ఇంకొకటి ఇద్దరం బయటకు వెళ్తాము. ఇంకా వంట లేదు అంటే పండగ మాట. ఇంకా మనకు కూడా అప్పుడప్పుడు రెస్ట్ కావాలి కదా. ఇంకెప్పుడు చూసినా వంటగదిలో వంట చేయడం ఇంక ఇదే కదా. ఒక్కరోజన్నా వంట లేకపోతే అమ్మయ్య అనిపిస్తుంది కదా. ఇక్కడైతే నేను రెడీ అయిపోయి ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. కొంచెం లేట్ అయినా కూడా పర్వాలేదు అన్నమాట. రైస్ ఎలాగా వండేసాను, ఇంకా కూర ఉంది కనుక ఇంకా బయటకైతే వెళ్ళి వచ్చేసాము, షాప్కి అయితే వెళ్ళి వచ్చేసాము. ఇదిగో అమ్మ నేను మళ్ళీ కూర్చొని స్ట్రాంగ్గా టీ తాగేసాము. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా అమ్మ అయితే ఇంకా మేడపైకి అయితే బయలుదేరి వెళ్ళిపోయింది. ఎంత ప్రశాంతంగా కూర్చున్నాను అబ్బా ఈరోజు అనిపించింది నాకైతే. ఇంకా అమ్మ అయితే మేడపైకి వెళ్ళిపోయింది. ఇంకా కాసేపు పడుకుందామా అని చెప్పేసి అనుకున్నాను, కానీ నాకు ఏది కాని టైంలో అస్సలు నిద్ర పట్టదన్నమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడైతే నైటీస్ తీసుకున్నాను. మీరు కూడా చూసేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చేస్తాయి. నేను వచ్చేసరికి నైటీలు ఎక్కడ తీసుకున్నానంటే ఇంకా ధృతి సిల్క్స్ అండ్ కాటన్స్లో అయితే నేను పర్చేస్ చేశాను అనమాట. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఒకసారి వీలుంటే వాచ్ చేయండి. చాలా బాగుంటాయి, ప్యూర్ కాటను, ఫ్రీ సైజ్ అన్నమాట నేను తీసుకున్నది. చాలా తక్కువ అమౌంట్ కూడా పడింది. ప్యూర్ కాటన్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇక్కడైతే నేను పక్కన వీడియో యాడ్ చేస్తాను చూడండి. నేను ఈ నైటీ వేసుకుని ఇంకా వీడియో అయితే పెట్టాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఏం ప్రమోషన్ ఏం కాదండి, నేనైతే డబ్బులు పెట్టుకొనుక్కున్న నైటీస్ ఏమాట. వాళ్ళు కూడా నాకులాగే చిన్న ఛానల్ అన్నమాట. అంటే ఇప్పుడిప్పుడే వాళ్ళు స్టార్ట్ చేశారు ఛానల్ అన్నమాట. ఎందుకంటే అన్ని పెద్ద ఛానల్ వాళ్ళయే కాకుండా ఇలా చిన్న చిన్న ఛానల్ ఉన్న వల్లగా మనలాంటి వాళ్ళని కూడా మనం సపోర్ట్ చేసుకోవాలన్నమాట. సపోర్ట్ చేస్తే ఏంటంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే వీళ్ళ దగ్గర అయితే నేను తీసుకున్నాను నైటీస్ వచ్చి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అన్నమాట. ఏదో వాళ్ళ గురించి చెప్పడం కాదు కానీ నాకైతే చాలా బాగా నచ్చినాయి. మంచి కలర్స్, అంటే నేను కొంచెం లైట్ కలర్స్ తీసుకోలేదు అన్నమాట, అందుకని కొంచెం నేను ఈ కలర్స్ తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చినాయి. సరే మీకు కూడా చూపిందామని చెప్పి అయితే ఇంకా చూపిస్తున్నాను అనమాట. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, కావాలంటే మీకు ఏమన్నా శారీస్ కూడా ఉంటాయి, మంచి మంచి శారీస్ ఉంటాయి. ఒకవేళ ఏమన్నా కావాలంటే ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి.
ఏదో నేను తీసుకున్నానని చెప్తున్నాను, ఎటువంటి ప్రమోషన్ ఎటువంటిది ఏమీ కాదు. ఇలా కొత్తగా పెట్టుకున్న అంటే ఛానల్ కొత్తగా పెట్టుకున్న వాళ్ళని, ఇలా చిన్న ఛానల్ వాళ్ళని కొంచెం మనం సపోర్ట్ చేస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా నేనైతే అక్కడ తీసుకుని మీకు కూడా చూపిస్తాను అనమాట. నా ఫేవరెట్ కలర్ ఎల్లో అన్నమాట. ఎల్లో కలర్ ఉందంటే ముందే తీసేసుకుంటాను. చక్కగా ఈ నైటీస్కి వచ్చి పాకెట్స్ ఉన్నాయి, మనం ఫోన్ అది పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. ఫ్రీ సైజ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే నైటీస్ వచ్చి కొంచెం ఫ్రీగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని నాకైతే ఈ 4 నైటీలు చాలా బాగా నచ్చేసినాయి. ఇంతకుముందు కూడా నేను తీసుకున్నాను, అప్పుడు నాకు బాగా నచ్చి మళ్ళీ నేను ఇప్పుడు సెకండ్ టైం తీసుకున్నాను అనమాట. నైటీస్ వచ్చి ప్యూర్ కాటన్, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంక ఇవన్నీ ఇంకా వాటర్లో పెట్టేసి ఇంకంటే ఉతికేద్దాము. ఉతికేసిన తర్వాత నేను కొత్త బట్టలు ఏం తెచ్చుకున్నా కూడా ముందు ఉతికేస్తాను అనమాట. ఉతికేసి దాని తర్వాత అయితే యూస్ చేస్తాను. ఇంక అందుకని ఇంక పనిలో పని మీకు కూడా చూపించేసి అయితే ఇప్పుడు ఉతికేద్దామని చెప్పేసి అయితే నేను నైటీస్ అయితే తీసాను అనమాట. ఇంక ఈరోజు ఎలాగ వంట లేదు కదా అని చెప్పేసి నైటీస్ చూపించాను, అంతకుమించి ఏమీ కాదు. ఇంక తర్వాత వచ్చేసరికి ఇంకెక్కడైతే ఇంకా అరటికాయ కూర ఉంది కదా, ఇంక అందుకని దానికి తోడుగా ఆమ్లెట్ అయితే వేసాను. పాపం మరీ ఏమి నిన్నటి కూర పెట్టను అని చెప్పేసి ఇంకేదైనా ఆమ్లెట్ వేసామనుకో ఇంక నంజుకుని తినేస్తారు కదా అని చెప్పేసి ఇంకా ఆమ్లెట్లు కూడా పక్కన వేసేసాను. అస్సలు మనసు అంగీకరించదండి, ఈరోజు వంట చేయలేదు నిన్నటి కూరలు సర్దుకోవాలి అంటే అస్సలు మనసు అంగీకరించదన్నమాట. అయ్యో నిన్నటియే పెట్టేశానా, ఈరోజు బద్దకించానా అని బాధేసేస్తూ ఉంటుంది నాకు పక్కన. ఎప్పుడు కూడా నేను వంటలు చేస్తూనే ఉంటాను, ఎప్పుడైనా కర్రీ మిగిలిపోతే వేస్ట్ అయిపోతుందని చెప్పి ఆ ఒక్కరోజు అలా సర్దుకుంటాం తప్పితే ఎప్పుడు అంత బద్దకించనమాట. కూర ఎక్కడ వేస్ట్ అయిపోతుందా అన్నట్టుగా నేను వండలేదు, ఇంకా ఆమ్లెట్లు వేస్తాను. చెప్పాలంటే అరటికాయ కర్రీ సూపర్గా ఉంది, నిన్నటికంటే ఇవాళ ఇంకా బాగుంది, ఎక్కడ వేస్ట్ అవ్వలేదు. నాకు ఏంటంటే ఫుడ్ వేస్ట్ అవుతే అస్సలు ఇష్టం ఉండదు. దానికోసమే కదా మనం అందరం ఇంత కష్టపడుతున్నాం, మళ్ళీ ఫుడ్ ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పి ఇంక వేస్ట్ చేయనమాట నేను. అందుకోసం ఇంకేం వండలేదు, ఇలా ఆమ్లెట్ వేసుకుని సరిపెట్టేసుకున్నాం. ఇంకెవ్వరి ఇంట్లో వాళ్ళు ఏం మాట్లాడకుండా తినేసారు పాపం, నేను ఏది పెడితే అదే తినేస్తారు. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. ఇక్కడ నేను లంచ్ అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇలాగా కరెక్ట్గా 1 గంట అయినప్పటికీ ఇలా నేను టేపై మీద అన్నీ పెట్టేసుకుని ఈయన కోసం చూస్తాను, ఎదురు చూస్తూ ఉంటాను అనమాట. ఇంతేనండి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.